కనకదుర్గాంబికాదేవ్య నమః. చూపించండి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం యానాయ మంత్రపుష్పంలోపయామి. ఆ పుష్పాలు అమ్మవారికి పెట్టేయండి. పుత్రాణి శంకర భూరి యహోమిదేవమన్నో.
తస్మై రుద్రాయ నమో అస్తు. ఓం శాంతి శాంతి శాంతి.
సామ్రాజ్యం భోగ్యం రాజ్యం వైరాజ్యం పరమేశం రాజ్యం మహారాజ్యమాధిపత్యం నేంద్రప్రియాయ సార్వభౌమా సార్వ ఐషా చంద్రశ్రీరస్తు సమస్త సన్మంగళాని భవంతు నిత్యదా శ్రీరస్తు నిత్యా సన్మంగళాని భవంతు. జగన్మాతా శ్రీచక్రవర్తిని శ్రీచక్రవర్తి కనకదుర్గాంబాదేవ్యై నమో నమః. ఆనందకర్పూర దివ్య సుందరతేజో నీరాజనం దర్శయామి. నీరాజకలానందం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నీరాజనం శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
శిరసు కిరీటం, నుదుటన బొట్టు, నుదుటన బొట్టు, నమస్కారాయ మహాకాళికాన్ యామస్తౌ సువిదేహరౌ కమలజో హంతం మరం కైరవం.
ఓం నమో నారాయణ.
ఓం నమశ్చండికాయై స్వాహా.
బోలో గణేష్ మహారాజ్ కి.
మీ మహాసరస్వతి అనేటువంటి త్రిశక్తి స్వరూపిణియే ఈ యొక్క చండీ అమ్మవారు.
దేహి శ్రియం దేహి చ సౌఖ్యదం పుత్రాన్ పౌత్రాన్ ప్రపౌత్రాన్ చ దేహి మే గణనాయక శ్రీ మహాగణాధి పతయే నమః.
దుర్గా సప్తశతి అని చెప్పి పిలువబడుతోంది. సప్తశతి అంటే సప్త అంటే ఏడు, శత అంటే వంద. ఆ రకంగా సప్తశతి అనేటువంటి దాన్ని చండీ హోమం చేస్తున్నాం మనం.
ప్రార్థన నమస్కారాన్ సమర్పయామి. ఆ అక్షంతలు కలుసుకుని
అయితే ఈ మహామంత్రాలన్నీ కూడా పదమూడు అధ్యాయాలుగా విభజించబడ్డాయండి.
సమర్పయామి.
అంటే పదమూడు పార్ట్లు మీ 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 భాషలో. ఈ పదమూడు అధ్యాయాల్లో కూడా ఒక్కొక్క అధిష్టాన దేవత ఆ యొక్క అధ్యాయానికి ఉంటుంది.
అక్షంతల నీళ్లు కమలం పెట్టుకుని అక్షంతల నీళ్లు కమలంలో పెట్టుకోండి.
ప్రథమ చరిత్ర అంతా కూడా మహాకాళి అమ్మవారండి.
ఓం
రెండో చరిత్ర, మూడో చరిత్ర, నాలుగో చరిత్ర మహాలక్ష్మి అమ్మవారు. అలాగే ఐదు నుంచి పదమూడు వరకు కూడా మహాసరస్వతి అమ్మవారుగా మూడు భాగాలుగా పదమూడు అధ్యాయాలుగా విభజించబడింది ఏడు వందల శ్లోకాలు. ఈ యొక్క మహామంత్రాలన్నీ కూడా హోమం చేస్తూ ఉన్నప్పుడు భక్తిగా చెయ్యాలి, శ్రద్ధగా చెయ్యాలి, ఎక్కడా ఆలోచన లేకుండా మనం చెయ్యాలి.
అలా వినాయకుడి దగ్గర పెట్టి అక్షంతలు తీసుకుని శిరస్సు వేసుకోండి.
కాబట్టి ఆ రకంగా స్వాహ అని చెప్పిన ప్రతిసారి కూడా మీరు అందులో ఉన్నటువంటి ద్రవ్యాన్ని మూడు వేలతోటి, అంటే మీకు అలవాటు ఉన్నదే ప్రతి సంవత్సరం చేసేదే, కానీ ఒక్కసారి మళ్ళీ చెబుతున్నాను అనమాట.
గట్టిగా పుష్పాలంకారం చేసుకుని తలలో పెట్టుకోండి. శ్రీ మహాగణాధిపతి
మూడు వేలతోటి ఎంత వస్తే అంత అందులో వేస్తూ ఉండాలి.
ఆ వినాయకుడి పటాన్ని మూడు సార్లు పైకి కలుపండి.
మీకు ఆయన వేయడం లెక్క, ఆయన వేసిన ప్రతిసారి మీరు అందులో వేస్తూ ఉండాలి స్వాహాకారాన్ని. అలాగే మీరు ఆ యొక్క వాచ్ తాంబూలం ఉంది కదండి, అగరత్తులో గుచ్చినటువంటి తాంబూలం, అది ఒక పుష్పం తీసుకుని అందులో వేస్తూ ఉండాలి.
ఆ వినాయకుడి పటాన్ని పైకి కలుపండి.
ఎప్పుడు నేను చెబుతాను అప్పుడే వెయ్యాలి, ఇంకా ఉత్తప్పుడు వేయకూడదు, మీరు అవి వేయక్కర్లేదు. మధ్య మధ్యలోనే వస్తూ ఉంటాయి. ఆ మధ్య మధ్యలో వచ్చినప్పుడు ఇలా చేయి చూపిస్తూ ఉంటాను, అప్పుడు వేస్తూ ఉంటుంది. ప్రతి అధ్యాయం కూడా దీంతోనే ప్రారంభమవుతుంది.
అందులో
ఏమండి?
చేతితో పట్టుకోండి.
మధ్య మధ్యలో ఒక్కొక్క చోట వస్తూ ఉంటుంది మంత్రాలు, చిన్న చిన్న మంత్రాలు వస్తాయి. ఆ మంత్రాల దగ్గర అది వెయ్యాలన్నమాట. అప్పుడు నేను చేయి చూపిస్తాను, వేద్దరు గారు చేతితో పట్టుకుని సిద్ధంగా ఉంటే చాలు.
వినాయకుడిని చేతితో పట్టుకున్న అందరూ కూడా
ఏమండి, నేను ఏ దేవత ఏ అధ్యాయంలో వస్తుందో అదంతా కూడా నేను మీకు చెప్తాను. మొదటి అధ్యాయంలో మహాకాళి అమ్మవారు ఉంటారు. మహాకాళి ఏదన్నా మమ అనుకుంటూ వేస్తూ ఉండాలి మీరు. ఏమండి, రెండో అధ్యాయంలో మహాలక్ష్మి. అలా ఏ అధ్యాయానికి ఏ దేవత అయితే ఉందో ఆ దేవతను నేను చెప్తూ ఉంటాను. అది చెప్తూ మీరు వేసుకుంటూ ఉండాలి. మనసులో చెప్పుకుంటూ వేస్తూ ఉండాలి. మీరు కూడా మనసులో చెప్పుకోవాలి, ఇది వేసినా వేయకపోయినా. ఏమండి, అలాగే అందులో తెల్ల ఆవాలు, నల్ల నువ్వులు, అలాగే ధాన్యము అంటే బియ్యము, తండుగాలు అంటాం, అవన్నీ కూడా అందులో మిళితం చేసి, అలాగే విశేషమైనటువంటి హోమద్రవ్యము ఇదంతా కూడా అందులో మిళితం చేసుకోండి, కలుపుకోండి. కలుపుకుని అవన్నీ కూడా ఆ యొక్క హోమ కుండంలో మాత్రమే పడేలాగా చేస్తూ ఉండండి అయ్యా. అయ్యా స్వాహ మహామాయానుభావేన ధావన్మంత్రాది మహాభాగ ధావన్స్తనయోరమే స్వాహ మండలే స్వాహ
వస్త్రాలు ఉపవేదము ఓం
ఫలం మహాభూతిం హోష్యాన స్వాహ వేసి
ఓం
లక్ష్మీ శ్రీ మహాలక్ష్మీ దేవి నాగవల్లి
ఓం
ఇమాం నారికేల ఫలం మహాబుద్ధిం హోష్యామి నమ స్వాహ. జయ
ఓం
చేయకాల్సింది జాగ్రత్త. ఇలా ఇచ్చి అష్టావింశతి వర్ణాత్మికా హే శ్రీ మహాలక్ష్మీదేవి నాగవల్లి కుంకుమాక్షర పుష్పైరభ్యర్చితాం సకృతం ఇమాం మధుపుష్పం మహాబుద్ధిం హోష్యామి నమ స్వాహ. త్రివర్ణాత్మికాయే శ్రీ శక్తి లక్ష్మీదేవ్యై నాగవల్లే ఫలం మహాబుద్ధిం హోష్యామి నమ స్వాహ. సరస్వతి అమ్మవారికి సంబంధించినటువంటిది ఐదవ అధ్యాయం. ఓం అస్య శ్రీ ఉత్తర ఉత్తర చరిత్ర హవనే వినియోగ ధ్యానం. ఓం ఘంటాశూలహలాని శంఖముసలే చక్రం ధనుస్సాయకం హస్తాబ్జైర్దదేంకణహంత విలసచ్చీతాం చతుల్యప్రభాం గౌరీదేహసముద్భవాం జగదామాధారబోధాం మహా పూర్వామంత్ర సరస్వతీ మనభజే తుంబాదిదైత్యాత్మినీం. ఓం నమః చండికాయై స్వాహ.
యవిధీయతే నమస్తస్యై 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 నమో నమః స్వాహ. యా దేవి సర్వభూతేషు చెప్పండి. యా దేవి సాంగాయ పరివారాయ స్వాహనాయ సాయుధాయ సశక్తికాయ విష్ణుమాయాయ త్రయోవింశతి శక్తి సహితాయ శ్రీ మహాసరస్వతీ దేవ్యై నాగవల్లీ తద్వయితాం సకుంకుమాక్షతపుష్పైరభ్యర్చితాం సకృతం ఇమాం బీజాపూర ఫలం హోష్యామి నమః స్వాహ. జాయిగా వేసేయండి అంతే. వాహనాయ సాయుధాయ సశక్తిగాయ సదాక్షి ధూమ్రాక్షి దేవి నాగవల్లి నారికేళ ఫలం మహాహుతి హోష్యామి నమ స్వాహ. మాతా మహారాజ్ఞికి జై, చండీ వరాదేవతకు జై. కర్పూర బీజాధిష్టాత్రే కాళీ చాముండాదేవ్యై నాగవల్లి సాకృతం ఇమాం కూష్మాండఖండం హోష్యామి నమ స్వాహ. స్వాహ. నమో దేవ్యే మహాదేవ్యే మహాయ రక్తాక్షీదేవ్యై నాగవల్లేదరత్వయుతాం సకుంకుమాక్షతపుష్పైరభ్యర్చితాం సకృతం ఇమాం ఇక్షుకండం మహాహుతిం హోష్యామి నమః స్వాహ. మాతా మహారాజ్ఞికి జై. ఇమాం కూష్మాండకండసహితయుక్షుకండం మహాహుతిం హోష్యామి నమః స్వాహ. సాంగాయ పరివారాయ వాహనాయ సాయుధాయ సింహవాహనాయ త్రిశూలపాశధార్ణ్యే కౌశికీ దేవ్యై నాగవల్లేదరద్వైతమాతులింగఫలం మహాహుతిం హోష్యామి నమ స్వాహ. మాతా మహారాజ్ఞి కీ జై. సర్వనారాయణ శ్రీఫలం హోష్యామి నమః స్వాహా.
ఒకసారి వెద్రియాలండి. ఓం మూర్తానం దివో అరరిం పృథివ్యా వైశ్వానరమృతాయ జాతమగ్నిం కవిగం సమ్రాజపతి సంజనానామాసన్నాపాత్రం జనయంత దేవాః సప్తతే అగ్నే సమిత సప్త జిహ్వా సప్తర్షయ సప్తధామ ప్రియాణి సప్తహోత్రా సప్తదాత్మా యజంతి సప్తయోనీరా పృణస్వాకృతేన స్వాహా. విషయండి స్వాహా.
ఓం సిద్ధలక్ష్మీ మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శయలక్ష్మీ వరలక్ష్మీ జయ ప్రసన్న మమద్రవదాపరాం క్షమాపణ నమస్కారాం సమర్పయామి. ఓం శ్రీ దుర్గాదేవి నమః.
భవతి జాయమానోన్నాంగే దుర్షజామేత్యగ్రే భాగం దేవేభ్యో విదధాత్యాజన్మచంద్రమాస్తిరతి దీర్ఘమాయుః శతమానం భవతి శతాయు పురుషేంద్రియ ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి రోచనో రోచమాన శోభన శోభమాన కళ్యాణః.
భోజన ప్రత్యామ్నాయ స్వయంపాక దక్షిణ దానం తుభ్యమహం సంప్రదతే నమమ. జాగ్రత్త.
స్వాహా. మళ్ళీ
లైట్ ఏమంటావా? లైట్ లైట్ నేను రెడీ అంటాను. Ready, one two three start. Aravalli గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ కనకదుర్గా భవానీ అమ్మవారి ఆలయంలో దేవీ నవరాత్రి ఉత్సవాలలో భాగంగా నాలుగవ రోజున అమ్మవారు లలితా త్రిపుర సుందరీ దేవిగా భక్తులందరినీ కూడా అనుగ్రహించడం జరుగుతోంది. అమ్మవారి యొక్క అవతారము లలితా త్రిపుర సుందరీ దేవి. ఓం శ్రీమాతా శ్రీ మహారాజ్ఞే శ్రీమత్సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత రాగస్వరూప వాసాఢ్య క్రోధాంకారాంకుశోజ్వలాం. ఓం శ్రీ లలితా త్రిపుర సుందరీ దేవ్యే నమో నమః.